రాష్ట్ర స్థాయి నెట్బాల్ పోటీల్లో గాయత్రి విద్యానికేతన్ విద్యార్థులకు ప్రశంసా పత్రాలు. ఈ నెల 7వ తేదీ నుండి 9వ తేదీ వరకు తెలంగాణ నెట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్మల్లో నిర్వహించిన 7వ తెలంగాణ రాష్ట్ర సబ్ జూనియర్ మరియు 3వ తెలంగాణ ఫాస్ట్ 5 సబ్ జూనియర్ నెట్బాల్ championship 2024-25లో పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్కి చెందిన 9వ తరగతి విద్యార్థులు బండి చరణ్, పెగడ శ్రీకాంతులు పాల్గొని ప్రశంసా పత్రాలు సాధించినట్లు గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ పాఠశాలలో చదువుతో పాటు క్రీడలకు కూడా అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లు తెలిపారు. తద్వారా పిల్లలు మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండటం జరుగుతుందన్నారు. రాష్ట్ర స్థాయి ప్రశంసా పత్రాలు సాధించిన విద్యార్థులను పీఈటి స్రవంతి, రాజు, అనిల్లను గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్, కరస్పాండెంట్ రజనీ శ్రీనివాస్ అభినందించి జాతీయ స్థాయిలో కూడా రాణించి పతకాలు సాధించి పాఠశాలకు తద్వారా జిల్లాకు పేరు తేవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ విజయ్, పీఈటి స్రవంతి, రజియుద్దీన్ పాల్గొన్నారు.
ఈ నెల 8, 9 మరి 10వ తారీఖులో నిర్మల్లో జరిగినటువంటి state level 7th Telangana state sub junior netball ఛాంపియన్షిప్లో గాయత్రి విద్యానికేతన్కు చెందినటువంటి బి చరణ్, అదేవిధంగా పి శ్రీశాంత్ ఇద్దరు కూడా చక్కటి ప్రతిభ కనపరిచి రాష్ట్ర స్థాయిలో ప్రశంసా పత్రాలు పొందడం జరిగింది. వీరికి నేను అభినందిస్తూ రాబోయే కాలంలో వీరు జాతీయ స్థాయిలో కూడా రాణించాలని ఈ యొక్క సందర్భంగా నేను వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.